రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో చిత్తూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలుపొంది తమ అధినేత చంద్రబాబు నాయుడుకు చిత్తూరు సీటును కానుకగా అందజేస్తానని చిత్తూరు టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని శనివారం మధ్యాహ్నం ఆయన కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి చిత్తూరు టీడీపీ అభ్యర్థిగా తన పేరును ప్రకటించడంపై టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ కు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడులకు కృతజ్ఞతలు తెలిపారు. చిత్తూరు నియోజకవర్గ ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పలువురు టీడీపీ నేతలు ఆయనకు కండువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు.
దర్శనమైనంతన చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు నా పేరు ప్రకటించడం ఎంతో ఆనందకరం. అలాగే చిత్తూరు నియోజకవర్గం నుండి మా ప్రజలందరూ బంపర్ మెజారిటీతో నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ, యువ నాయకుడైన నారా లోకేష్ గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి, అలాగే పార్టీలో ఇతర ఇతర పెద్దలందరికీ, ప్లస్ నా సహచరులుగా చిత్తూరు నియోజకవర్గంలో కలిసిమెలిసి తిరిగిన మేమందరూ ప్రత్యేకంగా వారందరికీ నా అభినందన తెలియజేసుకుంటూ, జనసేన నాయకులు కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చంద్రబాబు నాయుడుకి మరొకసారి ఈ సీటుని ఘన విజయం సాధించి తిరిగి వచ్చి దర్శనం చేసుకుంటానని అమ్మవారి ఆశీస్సులు పొందడానికి వచ్చాను.